కూర్చోండి తాతయ్య అని అక్షయ నారాయణరావు పూజారి గారికి చెప్తూ ఉంటుంది. నేను పెట్టిన టార్చర్కి వీళ్ళిద్దరూ హుస్సేన్ సాగర్లో దూకుతారనుకున్నాను, వీళ్ళ చావు వార్త వింటాననుకున్నాను, మళ్ళీ తగలడ్డారేంటి అని కావేరి మనసులో అనుకుంటూ ఉంటుంది. రాత్రంతా ఎక్కడికి వెళ్ళారమ్మా అని చెప్పి శాంతమ్మ అక్షయను అడుగుతూ ఉంటే తాతయ్యకు రాత్రి గుండెపోటు వచ్చింది అని అక్షయ అంటూ ఉంటుంది. గుండెపోటు రావటం ఏంటమ్మా, జరిగిందంత ఏంటో కాస్త వివరంగా చెప్పండమ్మా, మా కోడల్ని అడిగితే ఏమీ తెలియదు అంటుంది అని శాంతమ్మ అంటూ ఉంటే కావేరి అక్షయ వైపు కోపంగా గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. అవన్నీ ఇప్పుడు అవసరమా అమ్మా అని చెప్పి మాధవ అంటూ ఉంటాడు. ఆవిడ గుడ్లు పెద్దవి చేసి చూసినంత మాత్రాన నువ్వు భయపడాల్సింది ఏమి అవసరం లేదు అక్షయ, నేను నీకు తోడుగా ఉన్నాను, జరిగిందేంటో చెప్పు అని అవని అక్షయతో చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ రాత్రి నేను తాతయ్య భోజనం చేద్దామని కూర్చున్నాము, అప్పుడు కావేరి ఆంటీ వచ్చి పెద్ద గొడవ చేసింది అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. రాత్రి సమయంలో చిన్నపిల్ల తోపుడు బండి మీద నారాయణరావు గారిని తోసుకుంటూ వెళ్తూ మాకంట పడింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. రాత్రి మేము అడిగినప్పుడు నువ్వు చెప్పింది ఒకటి, ఇప్పుడు అక్షయ చెప్తుంది ఒకటి, ఏంటమ్మా ఇదంతా, ఏంట్రా నువ్వేం మాట్లాడవేంటి అని చెప్పి శాంతమ్మ మాధవ్ని అడుగుతూ ఉంటుంది. వాడు మాట్లాడేవాడైతే గనక మన జీవితాలు ఇలా ఎందుకు తగలడ్డాయి శాంత, కంటే కూతుర్ని కనాలి అన్నది ఇలాంటి వాళ్ళని చూసే మన పెద్దవాళ్ళు చెప్పి ఉంటారు అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటే, నాన్న అనవసరంగా బయట వాళ్ళ ముందు మా పరువు తీయకండి అని చెప్పి మాధవ అంటూ ఉంటాడు. పరాయి వాళ్ళు అయిన వాళ్ళు అవుతున్నారు, అయిన వాళ్ళు పరాయి వాళ్ళు అవుతున్నారు అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు. మీరు అనవసరంగా నోరు పారేసుకోకండి అని చెప్పి కావేరి పూజారి గారిని అంటుంది. ఎందుకు అనవసరంగా చిన్నపిల్లపై పాము పగపట్టినట్టు పగపట్టావు అని అవని కావేరిని అడుగుతూ ఉంటుంది. నీకు అనవసరం, మా ఇంటి విషయంలో జోక్యం చేసుకోకు, వచ్చిన దాన్నే మర్యాదగా వెళ్ళిపో అని కావేరి అవనిని అంటుంది. చిన్నపిల్లల్ని హెరాస్ చేస్తున్నట్టు నీ పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అవని అంటుంది. నీకు దిక్కున్న చోట చెప్పుకోబో, పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఇంకేమైనా ఇచ్చుకుంటావో అని కావేరి అంటుంది. అలా అనుకు కావేరి, హెరాస్మెంట్ కేసు అంటే చాలా పెద్దది అని చెప్పి మాధవ చెప్తూ ఉంటాడు. ఇలాంటి బెదిరింపులకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి కావేరి అంటుంది. ఏం మాధవ్ గారు, మీ భార్యపై హెరాస్మెంట్ కేసు పెట్టమంటారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మీరు అనవసరంగా ఈ విషయాన్ని పెద్దవి చేయకండి అని చెప్పి మాధవ అంటాడు. నేనేం బెదిరించడానికి చెప్పట్లేదు, ఇప్పుడే వెళ్ళి అరగంటలో పోలీసులను తీసుకుని వస్తాను అని చెప్పి అవని అంటుంది. ఏం పుట్టుక నీది, నీ కూతురు వయసున్న పిల్లను చూసి ఓర్వలేకపోతున్నావు, నీ తల్లిదండ్రులు వయసున్న వాళ్ళని చూసి ఓర్వలేకపోతున్నావు, ఈ యవనం కలకాలం ఉండిపోతుందనుకుంటున్నావా? వయసు పైబడ్డ కొద్దీ నీ జీవితం సక్రమంగా సాగిపోతుందనుకుంటున్నావా? కర్మ ఎవరిని వదిలిపెట్టదు, గుర్తుంచుకో. మరొక్కసారి అక్షయ్ని కానీ ఈ పెద్దవాళ్ళని కానీ ఏమైనా అన్నారని తెలిసిందో ఊరుకోను. అక్షయ్కు మీ వల్ల ఏమైనా జరిగిందనుకో అవని విశ్వరూపం చూస్తావు, జాగ్రత్త అని అవని కావేరితో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని పూజారి గారి దగ్గరికి వెళ్ళి అక్షయ తాతయ్యను లోపలికి తీసుకెళ్ళు, మెడిసిన్స్ జాగ్రత్తగా వాడండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మా కోసం నువ్వు శ్రమ తీసుకుంటున్నావమ్మా, నీ మేలు జన్మంలో మర్చిపోలేను అని పూజారి గారు అంటూ ఉంటే అయ్యో అంత పెద్ద మాటలు ఎందుకులేండి అని చెప్పి అవని అంటుంది. Thank you madam అని చెప్పి అక్షయ పూజారి గారిని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక కావేరి అవని దగ్గరకు వచ్చి ఇక తమరు దయచేస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి అవని కావేరితో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నా మీద దీని పెత్తనం ఏంటి అని కావేరి పెద్దగా అరుస్తుంది. ఇక అప్పుడే బంటు కావేరి దగ్గరకు వచ్చి అమ్మ అక్షయ్ ఇక్కడ రాదు అని సంతోషపడ్డాను, మళ్ళీ వచ్చింది, అక్షయ్ ఇక్కడ ఉండిపోతుందా అమ్మ అని చెప్పి బంటు కావేరిని అడుగుతుంటాడు. నేను దాన్ని ఎలా ఉండనిస్తాను, దాన్ని వదిలిపెట్టను, ఈ ఇంటి నుంచి పంపించేస్తాను అని కావేరి బంటుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కావేరి నిహారికకు ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారు మేడం అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంట్లోనే ఉన్నానని చెప్పి నిహారిక అంటుంది. మాట్లాడొచ్చా అని కావేరి అనటంతో పర్వాలేదు చెప్పు అని నిహారిక అంటుంది. ఆ అక్షయ్ సంగతి ఏం చేసావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మీరు చెప్పినట్టుగానే అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసం రాత్రి చాలా ప్రయత్నాలే చేశాను అని కావేరి రాత్రి జరిగిందంతా కూడా నిహారికకు కళ్ళ కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. కానీ ఉదయానికి అదంతా తారుమారైపోయింది. ఆ అవని మా మామయ్యను అక్షయ్ని తీసుకొచ్చి ఇంట్లో దించిపోయింది అని చెప్పి కావేరి నిహారికకు చెప్తూ ఉంటుంది. ఆ అవనితో చాలా జాగ్రత్తగా ఉండాలి, అది మామూలుది కాదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును మేడం, ఆ అవని నాకే వార్నింగ్ ఇచ్చింది అని కావేరి చెప్తూ ఉంటుంది. నువ్వు దానికి భయపడాల్సిన అవసరం లేదు, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, ఎంత వీలు కుదిరితే అంత తొందరగా నేను చెప్పిన పని పూర్తి చెయ్యి అని నిహారిక చెప్తూ ఉంటుంది. నాకు ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, అక్షయ్ను ఏకంగా పైకే పంపించేస్తాను అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. సరే కుదిరినంత తొందరగా ఆ పని పూర్తి చేయని నిహారిక ఫోన్ కట్ చేస్తుంది. త్వరగా అక్షయ్ను పైకి పంపించేస్తే కనుక ఆ నిహారిక దగ్గర నుంచి మరికొంత డబ్బు లాగేయచ్చు అని చెప్పి కావేరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవని ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే శ్రీకర్ అవనిని కలవటానికి వెళ్తాడు. ఏంటి ఇక్కడ కలవాలన్నావు చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. మీతో పర్సనల్గా మాట్లాడాలి, ఆఫీసులోనో ఫోన్లో మాట్లాడడం ఎందుకులే అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడదామని ఇలా రమ్మన్నాను అని అవని చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు అవని అని శ్రీకర్ అడుగుతాడు. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, దేనికైనా ముగింపు అంటూ ఉండాలి, మన సమస్యకు ఇదే ముగింపు అవ్వాలనుకుంటున్నాను. మీరు అత్తయ్య నన్ను చాలాసార్లు ఇంటికి రమ్మని పిలిచారు అని అవని అంటే, అవును అవని, నువ్వు ఇంటికి మళ్ళీ తిరిగి రావాలని చెప్పి నువ్వు వచ్చే వరకు అడుగుతూనే ఉంటానని చెప్పాను. నువ్వు జరిగినవన్నీ మర్చిపోయి మా ఇంట్లో అడుగుపెట్టిన రోజే మాకు మనశ్శాంతి ఉంటుంది. అప్పుడే మేం చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం ఉంటుంది. ప్లీజ్ అవని వచ్చేయ్ అని శ్రీకర్ అవని చేతులు పట్టుకుని అడుగుతూ ఉంటాడు. ఇక వచ్చేయాలని నిర్ణయించుకున్నాను, నా నిర్ణయం మీకు చెప్పాలని మిమ్మల్ని కలవాలన్నాను అని అవని చెప్పడంతో నువ్వు చెప్తుంది నిజమా అవని శ్రీకర్ సంతోషం అడుగుతూ ఉంటాడు.
ఈ విషయంలో ఎవరైనా హాస్యం జోకు చేస్తారా? ఈ విషయం వెంటనే అత్తయ్యకు చెప్పండి అని అవని అంటుంది. చెప్పాల్సిన అవసరం లేదవని, నీ రాక కోసం అమ్మా నాన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. నువ్వు వస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మిగతా వాళ్ళు కుళ్ళుకుంటారు అని అవని అంటుంది. మిగతా వాళ్ళ సంగతి నాకు అనవసరం అవని, నువ్వు నా ఇంట్లో అడుగు పెడితే గనక మా అమ్మ నాన్నలు నేను సంతోషంగా ఉంటాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నేను ఆ ఇంటికి రావాలంటే మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. నేను ఆ ఇంటికి వచ్చిన తర్వాత ప్రతి విషయంలోనూ నాకు అండగా ఉంటానని చెప్పాలి అని అవని అంటుంది. నువ్వు ఎప్పుడు మనసు మార్చుకుంటావా, తిరిగి ఆ ఇంటికి వస్తానని నాతో చెప్తావా అని నేను ఎదురు చూస్తున్నాను. నీకోసం నేను ఎలాంటి మాటైనా ఇస్తాను అవని. ఈసారి నిన్ను ఆ ఇంట్లో నుంచి బయటికి పంపించే పరిస్థితి రాదని నేను మాటిస్తున్నా. ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చిందనుకో, నీతో పాటు నేను కూడా ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తాను, అలా అని నేను మాటిస్తున్నాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. అయితే నా కోసం మీరు ఒక పని చేస్తారా అని అవని అంటుంది. ఏంటో చెప్పు అవని, తప్పకుండా చేస్తాను అని శ్రీకర్ అంటాడు. ఇక అవని సుజాత ఇంటికి వచ్చి తన లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడు సుజాత వచ్చి, అవని ఎన్నోసార్లు నీకు ఆ ఇంటికి వెళ్ళటానికి అవకాశం వచ్చింది, కానీ నువ్వు వెళ్ళలేదు. ఇప్పుడు ఉన్న పలంగా ఆ ఇంటికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు, కారణం ఏమైనా ఉందా అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్క, ఆఫీస్లో ఎలాగో బావని కలుస్తున్నాను, అత్తామామలను కూడా కలుస్తున్నాను, ఇంకా అందరినీ కలుసుకుంటూ ఇలా ఆడపిల్ల అత్తారింట్లో ఉండటం మంచిది, కానీ పుట్టింట్లో ఎన్ని రోజులైనా ఉంటావు? జాతరకు రాను రాను అన్నాను, నీ బలవంతం మీద జాతరకు కూడా వచ్చాను. ఇలా అన్నిసార్లు అత్త వాళ్ళను బావను కలుసుకుంటూనే ఉన్నాను. ఇంకా ఇక్కడ ఉండటం ఎందుకక్క, ఆడపిల్ల అత్తింట్లో ఉండటమే గౌరవం. పుట్టింట్లో ఎన్ని రోజులైనా ఉంటాం, ఆ గౌరవాన్ని పోగొట్టుకోవడం మంచిది కాదు. అందుకే అలాంటి నిర్ణయం తీసుకున్నానక్క అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వు ఆ ఇంటికి వెళ్ళటం నాకు కూడా సంతోషమే అవని, కానీ జాతరలో అత్త చేతుల మీద ముక్కు పుడక అందుకుని ఆ ఇంట్లో అడుగుపెట్టుంటే ఎంత బాగుండేది అని చెప్పి సుజాత అంటుంది. అక్క, ఏ సమయానికి ఏం జరగాలో అదే జరుగుతుంది. ఇప్పుడు ముక్కు పుడక తీసుకున్నందుకు నేనైతే ఏం బాధపడట్లేదు అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వు ఆ ఇంట్లో ఉంటేనే చాలా మంచిది అవని, తప్పులు చేసే నిహారిక లాంటిది దర్జాగా ఆ ఇంట్లో ఉంటుంది, నువ్వు మాత్రం ఆ ఇంట్లో ఎందుకు ఉండకూడదు అని చెప్పి అవని అంటుంది. ఏ కారణమైనా కానీ ఒక్క నేను ఆ ఇంటికి వెళ్ళాలని నిర్ణయం తీసేసుకున్నాను అని అవని అంటుంది. ఇంకా అంతేనా, ఇంకేదైనా కారణముందా అవని అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఇంకే కారణం లేదక్క, ఏ కారణమైతే ఏంటి, నేనైతే ఆ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. బావ నా కోసం బయట వెయిట్ చేస్తున్నాడక్క, నేను వెళ్తాను అని చెప్పి అవని అంటుంది. రా అక్క వెళ్దాం అని అవని అంటూ ఉంటే అవని దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళు అని సుజాత చెప్తుంది. అత్తారింటికి వెళ్ళాలని మనసు మార్చుకున్నాను కానీ దైవం విషయంలో కాదక్క అని అవని చెప్తుంది. ఇక అవని వెనకే సుజాత కూడా వెళ్తూ ఉంటుంది. వెళ్ళొస్తామక్క అని అవని చెప్తూ ఉంటుంది. వెళ్ళొస్తాం వదిన అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. నా చెల్లెలు తిరిగి నీ ఇంటికి రావటానికి 5 సంవత్సరాలు పట్టింది. ఇంకొకసారి నా చెల్లెలకు ఇలాంటి పరిస్థితి రానివ్వకు అని సుజాత చెప్తుంది. ఇంకొకసారి అవనికి ఇలాంటి పరిస్థితి రావు వదిన అని శ్రీకర్ చెప్తాడు. ఇప్పుడు ఇలానే చెప్తావు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు తల్లి చాటి బిడ్డవైపోతావు, పెళ్ళం చాటి మొగుడివి అవ్వాలి అని నేను అనట్లేదు. న్యాయం ధర్మం వైపు నిలబడాలని చెప్తున్నాను. పెళ్ళప్పుడు ధర్మేచ కామేచ నాది చరమే అని చెప్పి ఎన్నో పలుకులు పలికి ఆడదాని మెడలో తాళి కడతారు. అవన్నీ అవసరానికి తగ్గట్టు మీరు మారిపోతారు. కానీ ఆడదానికి మాత్రం భర్తే ప్రపంచం. మగవాడికి పెళ్ళైన తర్వాత కూడా మరొక ప్రపంచం ఉంటుంది. అవని లాంటి ఆడదానికి భర్తే దైవం, ప్రపంచం అన్నీ కూడా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవని విషయంలో అమ్మా నాన్నలతో పాటు నేను కూడా అవనిని అపార్థం చేసుకున్నాను వదిన, ఇప్పుడు అర్థం చేసుకున్నాను. కొంతలో కొంత అవని మా కళ్ళ ముందే ఉంటుంది, అది మాకు సరిపోవట్లేదు. అవని నా భార్యగా, మా ఇంటి కోడలుగా మా ఇంట్లో ఉండాలి, అప్పుడే మేమంతా సంతోషంగా ఉంటాము అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అవనికి ఈసారి ఎటువంటి కష్టం రానివ్వను. అవని ఇంట్లో నుంచి బయటికి రావాల్సి వస్తే అమ్మా నాన్నలనైనా ఎదిరిస్తాను, అవనితో పాటు నేను కూడా వస్తాను అని శ్రీకర్ సుజాతతో చెప్తూ ఉంటాడు. నీ మాటలు వింటుంటే ఇప్పుడు నాకు ధైర్యం వస్తుంది శ్రీకర్ అని చెప్పి సుజాత అంటుంది. అక్క, ఏది మన చేతుల్లో ఉండదు, వెళ్ళొస్తానక్క, బావకి చెప్పు ఇన్ని రోజులు అమ్మలా ఆదరించినందుకు నీకు ఎప్పటికీ రుణపడి ఉంటానక్క అని అవని సుజాతను హగ్ చేసుకుంటుంది. సరే వదిన, మేము బయలుదేరుతాము అని శ్రీకర్ అంటాడు. అవని నాకు చెప్పట్లేదు కానీ ఏదో కారణంతో ఆ ఇంట్లో అడుగు పెడుతుంది అని సుజాత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు అమ్మవారి ముందుకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు ఏదో జరగాల్సింది జరిగిపోయింది. అవని ఇంట్లో నుంచి బయటికి వెళ్లాల్సి వచ్చింది. ఈరోజు మళ్ళీ అవని చిన్న కోడలుగా నా ఇంట్లో అడుగు పెడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అవని మళ్ళీ ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా నువ్వే చూసుకోవాలి తల్లి అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అవని వస్తుందంటే అత్తయ్య గారు నేల మీద ఆగట్లేదు అని చెప్పి నిహారిక అంటుంది. మరి అవనికి ఈ ఇంట్లో ఉన్న విలువ అలాంటిది అని చెప్పి వసంత అంటుంది. ఏమండి, వాళ్ళు ఎక్కడి వరకు వచ్చారు, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి అని వేదవతి అంటుంది. ఏంటమ్మా అవని వస్తుందనేసరికి నువ్వు కింద ఆగట్లేదు కదా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవని విలువలతో కూడిన మనిషి కాబట్టి అంతే ఆలోచిస్తాంరా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అంటే ఏంటి మాకు విలువ లేదన్నా మామయ్య గారు అని నిహారిక అంటుంది. అంతే కదా అని పెద్దరాజు అంటాడు. నువ్వు ఆగవయ్యా అని చెప్పి వసంత అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.